అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 7000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వేరువేరుగా జమ అవుతున్నాయి. కొంతమందికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు జమ అవుతే, మరికొంతమందికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఎం కిసాన్ 2000 రూపాయలు అయితే పడ్డాయన్నమాట. మరి కొంతమందికి ఇటు కొంతమందికి అటు డబ్బులు పడ్డాయి. కానీ ఇక్కడ రైతులు ఏం కూడా కంగారు పడాల్సిన పని లేదు. అర్హత ఉంటే చాలు. అర్హతనే ప్రామాణికంగా తీసుకుని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 49 లక్షల మందికి ఇక్కడ వేస్తూ ఉందన్నమాట. 48,09,000 మంది ఏమో ఉన్నారు. రౌండ్ ఫిగర్గా మనకు 49 లక్షల మందికి సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ఒక 5 లక్షల మందికి పూర్తి డబ్బులు ఇచ్చారు. 7000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మరి 42 లక్షల మందికి మాత్రమే కేంద్రం ఇస్తే మిగిలినటువంటి 7 లక్షల మందికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వమే 7000 రూపాయలను అందించింది. మరి ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు మాకు డబ్బులు వస్తాయా రావా, మరి డబ్బులు రాకపోతే మేము ఏం చేయాలి, అలాగే ఈ డబ్బులు మాకు వస్తాయా లేదా అనేది మా ఫోన్లోనే ఏమైనా చెక్ చేసుకోవచ్చు అని చెప్పి చాలామంది అడిగారు. మరి మీ ఫోన్లోనే మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత 7000 రూపాయలు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి చెక్ చేసుకునే అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించింది. మరి ఇక్కడ స్టేటస్లో కనుక మీకు ఏదైతే అన్నీ కరెక్ట్గా ఉంటే కనుక డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఇక్కడ ఉంది అంటే దాన్ని కనుక మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కనుక సరి చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు జమ అవుతాయా కాదనే మీ ఫోన్లోనే మీరు ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా లైవ్లో మీకు చూపిస్తాను. అలాగే మీరు ఒకవేళ ఈ డబ్బులు మీకు జమ కాకపోతే మీరు ఇట్లా ఫోన్లో చెక్ చేసుకోవడమే కాకుండా ఈ నెంబర్కి కనుక ఫోన్ చేసి కూడా మీరు కంప్లైంట్ అనేది చేయొచ్చు. ఫిర్యాదు అనేది చేస్తే మీ ఫిర్యాదును పరిష్కరించి మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే జమ చేయడం జరుగుతుంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. వీడియోను లైక్ చేస్తేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు అన్నదాత సుఖీభవ తరపున 5000 రూపాయలు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని వీరాయపాలెంలో రైతులతో ముఖాముఖి మాట్లాడి రైతుల సమస్యలను అడిగి తెలుసుకుని రైతులకు ఇంకా ఏం చేయాలని చెప్పేసి ఆలోచించి ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలను విడుదల చేశారు. ఇక రెండోదిగా చూసుకుంటే పిఎం కిసాన్. ఈ పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసిలో ఆయన ఈ యొక్క 20 విడత 2000 రూపాయల పిఎం కిసాన్ను విడుదల చేశారు. మరి కేంద్ర ప్రభుత్వం తరపున కేవలం 42 లక్షల మందికి మాత్రమే ఇక్కడ పిఎం కిసాన్ డబ్బులు ఇస్తే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు 49 లక్షల మందికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండింటిని కలిపి ఇచ్చారనమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా చాలామంది రైతులకు డబ్బులు జమ కాలేదని చెప్తున్నారు. కొంతమంది రైతులైతే పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయి, అన్నదాత సుఖీభవ డబ్బులు పడలేదని, మరికొంతమంది రైతులైతే మాకు పిఎం కిసాన్ పడింది, అన్నదాత సుఖీభవ పడింది, పిఎం కిసాన్ పడలేదని ఇట్లా రకరకాలుగా మనకు వాళ్ళు చెప్తూ ఉన్నారు, రైతులు అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే క్లారిటీగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేస్తాం, అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఖచ్చితంగా డబ్బులు వేస్తామనేసి ఇక్కడ చెబుతూ ఉంది. మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఏదైనా కూడా అర్హత లేకపోతేనే డబ్బులు పడవు. ప్రభుత్వం చాలా పక్కాగా పకడ్బందీగా నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ డబ్బులను వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఏదైనా మీకు అర్హత లేకపోతే డబ్బులు పడవు, అంతే కానీ అర్హత ఉంటే కనుక మీ డబ్బులు అనేది ఎక్కడికి పోవని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. మరి డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీకు ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాను మీరు చెక్ చేసుకోండి. నేను చెప్పినట్లుగా మీరు ఏం చేస్తారంటే ఒకసారి వాట్సాప్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మనమిత్రాలోకి వెళ్ళి మీరు వాట్సాప్ నెంబరు, ప్రభుత్వానికి సంబంధించిన మనమిత్ర వాట్సాప్ నెంబర్ ఉంది, అది మీ ఫోన్లో సేవ్ చేసుకుని హాయ్ అని పెడితే చాలు, ప్రభుత్వం నుంచి మెసేజ్ వస్తుంది. ఆ ప్రకారం మీరు కనుక చేసుకుంటూ వెళ్తే మీకు అన్నదాత సుఖీభవ వస్తుందా రాదా అనేసి తెలిసిపోతుంది. అట్లా వీలు కాలేదంటే మనకి ఇంకా డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టమని చెప్పేసి ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా డబ్బులు పడినటువంటి రైతులు ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఇంట్లో కూర్చొని చెక్ చేసుకునే అవకాశం ఉంటే ఇంటి దగ్గర చెక్ చేసుకోవచ్చు, తర్వాత మీరు గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు సచివాలయానికి వెళ్ళి. లేదు అట్లా అనుకుంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ కంప్లైంట్ అనేది పెట్టవచ్చు, అర్జీ అనేది పెట్టుకోవచ్చు. ముఖ్యంగా మీరు ముందుగా మనం చెప్పుకున్నట్లు గత వీడియోలో కూడా జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ వస్తుందా రాదా అనేది తెలిసిపోతుంది. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి ముందుగా. అట్లా వీలు కాదంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీకు సహాయం చేసి ఈ యొక్క జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలియజేస్తారు. మరి ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ అయిందనుకోండి, మరి డబ్బులు పడకుండా ఉంటేనే, పడితే ఇబ్బంది లేదు, పడిపోయింటే ఇబ్బంది లేదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయని పడకుండా ఉండే వాళ్ళు మాత్రమే. అట్లా కాదనుకుంటే ఒకసారి బ్యాంక్ అకౌంట్ కూడా చెక్ చేసుకోండి. అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో మీకు ఆ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా, ఆ బ్యాంక్ అకౌంట్కి అన్నీ కూడా లింక్ అయ్యాయా లేదా, ఆధార్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఇవన్నీ లింక్ అయ్యాయా లేదా, ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ఒకసారి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. అట్లా లింక్ చేసుకోండి. ఒకవేళ లేకుండా ఉంటే, లేదు అంతకీ అకౌంటే ప్రాబ్లం ఉంది, మైనస్ బ్యాలెన్స్లో ఉందో లేకపోతే హోల్డ్లో ఉందో లేకపోతే ఫ్రీజ్ అయిపోయిందో, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం కూడా మీకు ఉందన్నమాట. అట్లా ఒకసారి మీరు ప్రయత్నం చేయండి. లేదంటే నేరుగా మీ ఆధార్ కార్డు, మీ పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ తీసుకెళ్ళి రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు కానీ హార్టికల్చర్ అసిస్టెంట్లో వారి దగ్గర కానీ మీరు యొక్క కంప్లైంట్ అనేది అంటే అర్జీ అనేది పెట్టుకోవచ్చు. అక్కడ సమస్య అనేది ఏంటి చెక్ చేసుకుని ఏ కారణం చేత డబ్బులు పడలేదో తెలుసుకుని అక్కడ మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అయితే పొందవచ్చు అనమాట. ఏ కారణం చేత ఆగిందో ఆ కారణానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు సమర్పిస్తే మీరు అక్కడ ఇదైపోతుంది. ఒకవేళ లేదు మేము ఆన్లైన్లో చెక్ చేసుకోలేము, రైతు సేవా కేంద్రానికి వెళ్ళలేము, ఇవన్నీ కూడా ఉంటే కనుక మీరు ఏం చేయొచ్చు అంటే 155251 టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఇచ్చింది ప్రభుత్వం. 155251 ఈ నెంబర్కు ఫోన్ చేసి మీరు ఫిర్యాదు అనేది చేయొచ్చు అనమాట. అంటే మాకు అర్హత ఉంది అయినా కూడా మాకు డబ్బులు పడలేదని చెప్పేసి మీరు కంప్లైంట్ చేయొచ్చు. అట్లా కంప్లైంట్ చేస్తే కూడా మీకు నిజంగా అర్హత ఉంటే ప్రభుత్వం వెబ్ల్యాండ్లో మీ యొక్క డేటా అనేది పరిశీలించి మీ వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలు ఆన్లైన్లో కనిపిస్తున్నాయో లేదో చెక్ చేసి కనిపిస్తే కనుక ఇబ్బంది లేదు, మీకు మళ్ళీ కూడా డబ్బులు అయితే వేస్తారు. ఒకవేళ కనిపించకపోతే కనుక మీరు ఎంఆర్ఓ గారి కార్యాలయానికి వెళ్ళి అక్కడ మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము అలాగే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి అక్కడ ఆన్లైన్ అనేది మీరు చేయించుకోవాల్సి ఉంటుంది మీ భూమి అనేది. మరి అట్లా చెక్ చేసుకొని ఇట్లా లిస్ట్లో చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది ఈకేవైసీ ప్రాబ్లం ఉందా, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రాబ్లం ఉందా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉందా, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ తెలుస్తుంది. కాబట్టి మీరు వెళ్ళి చెక్ చేసుకుని ఆ విధంగా చేయండి. ఇక ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి కూడా మీరు ఏం చేస్తారంటే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఆ లింక్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఏమవుతుందంటే లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అక్కడ చెక్ స్టేటస్ అని చెప్పి కనిపిస్తుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఎంటర్ చేస్తే అక్కడ మీకు డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. రైతు పేరు, జిల్లా పేరు, మండలం పేరు, మరి ఏ కారణం చేత డబ్బులు ఆగింది, లేకపోతే డబ్బులు పడిందా లేదా అనేది అక్కడ చివరిలో మీకు స్టేటస్ దగ్గర చూపిస్తుంది. మరి అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక దాన్ని సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి మీరు ఒక్క క్లియర్ చేయించుకుంటే మళ్ళీ కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. చాలామందికి ఈకేవైసీ ప్రాబ్లం అని చెప్పి చాలామంది మనకు కామెంట్స్ కూడా చేశారు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. మరి వారికి నేను చెప్పాను ఏం చేయాలా ఏంటి అనేది, ఈకేవైసీ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది. మరి ఆ విధంగా చెక్ చేసుకోండి మీరు ఈకేవైసీ అనేది మీకు తప్పకుండా ప్రభుత్వం నుంచి క్లియర్ అయ్యి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ మీకు డబ్బులు అయితే వస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మిస్ అవ్వదు. అర్హత లేని వారికి మాత్రమే ప్రభుత్వం డబ్బులు వేయదు, కానీ అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు. మీకు తప్పకుండా మేలు జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి స్టేటస్ చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.